నందగోపాల్ రుద్రాణి కొడుకని చెప్పిన అపర్ణ షాక్లో కావ్య, రాజ్, రాహుల్, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది అసలు? నందగోపాల్ రుద్రాణి కొడుకని అపర్ణ చెప్పడం ఏంటి అంటే కావ్య అపర్ణకు నిజం చెప్పేసిందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కావ్య ప్రాబ్లం మొత్తం క్లియర్ అదే సొల్యూషన్ చెప్పేసరికి రాజు చాలా సంతోషపడతాడు. చాలా కంగారు పడ్డాను, ఏం జరుగుతుందో ఏంటో అని భయపడ్డాను, కానీ నీకు చెప్తే సొల్యూషన్ వెతుకుతావనే ఆశతోనే నీకు చెప్పాను, కానీ చాలా సింపుల్గా సొల్యూషన్ వెతికావంటూ రాజు కావ్యను పొగిడిన పొగడ్తలు జ్ఞాపకం చేసుకుని కావ్య చాలా సంతోషపడుతుంది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కావ్య అంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్గా చాలా స్ట్రిక్ట్గా మాట్లాడేసరికి అపర్ణకి ఎందుకో అనుమానం కలుగుతుంది. కావ్యను మరుసటి రోజు ఉదయాన్నే నిలదీస్తుంది. ఏం జరిగింది కావ్య, అసలు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడతావు? ఎవరు ఎంత తీసుకున్నా కానీ ఏమీ మాట్లాడని నువ్వు మీ ఇంట్లో ఎంత రూల్స్ రెగ్యులేషన్స్గా ఉంటుందో ఇక్కడ నువ్వు అంతలా స్ట్రిక్ట్గా ఉండడానికి కారణం ఏంటి? ఏదో జరుగుతుంది, నా దగ్గర ఏమైనా చెప్పడానికి కంగారు పడుతున్నావా లేక చెప్పకూడదనుకుంటున్నావా అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను కానీ అదేమీ లేదు మమ్మీ అంటూ ఇంకా రాజు వచ్చేస్తాడు. లేదురా ఉంది, నాకు చెప్పకూడదనుకుంటున్నారు కదా, సరే మీరు నాకు చెప్పకపోతే మానేయండి, నా మీద మీకు నమ్మకం లేకపోయినా నేను మీకు ఏ సహాయం చెయ్యలేను అని మీకు అనిపించినా చెప్పకండి అనగానే అది కాదు మమ్మీ అలా అని కాదు అని చెప్పాను కానీ మరి ఏంటి చెప్పండి అని చెప్పనేసరికి అది కాదు మమ్మీ అనగానే ఇంక ఈలోపు రుద్రాని ఏంటి వదినా, ఏంటి ముగ్గురు ఏంటి ఇక్కడ గూడు పుటానీ చేశారు అంటూ మాట్లాడేసరికి ఇంకేం చెప్పకండి అని సైలెంట్గా, ఏ మేం మాట్లాడుకోకూడదా, నా కొడుకుతోని కోడలతోటి నేను మాట్లాడకూడదా ఏంటి, నేను ఏం మాట్లాడినా నీకు చెప్పి నీ పర్మిషన్ తీసుకుని నువ్వు పర్మిషన్ ఇచ్చాక మాట్లాడమంటావా ఏంటి అంటూ ఇంకా అపర్ణ అందుకునేసరికి అది కాదు వదినా, నిన్న రాత్రేమో కోడలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టింది, ఉదయాన్నే అత్తగారు కోడల్ని అడుగుతుంది ఎందుకు ఇదంతా చేశావు అని, అందుకు కోడలు ఏదైనా చెప్తుందేమో అని వింటున్నాను ఇందాక నుంచి, కానీ కోడలు నోరు విప్పడం లేదు. ఏంటి వదినా నీ కోడలు చేతిలోకి అధికారం ఆస్తి అంతస్తు రావడంతో నిన్ను లెక్క చేయలేనట్టుంది, నీకు నిజం కూడా చెప్పట్లేదు, అసలు ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందన్న మాట కూడా చెప్పట్లేదు అంటూ మాట్లాడేసరికి నా కోడలు నా ఇష్టం, చెప్తే చెప్తుంది లేకపోతే లేదు, అయినా నీకు చెప్పవలసిన అవసరం ఏముంది, నీకేమన్నా పనుందా, చెప్పింది కదా కావ్య, నీకేమన్నా డబ్బులు కావాలితే ఎంత కావాలంటే అంత తీసుకో, కానీ ప్రతి చిన్న రూపాయికి ఒక్క రూపాయికి బిల్లు కావాలి అని చెప్పింది కదా అని చెప్పనేసరికి ఇప్పుడు నేమేమీ డబ్బులు అడగడానికి రాలేదు, నాకెందుకమ్మా డబ్బులు, నాకేమీ అవసరం లేదు అని చెప్పి ఇంకా రుద్రాణి కాస్త వెళ్ళిపోతుంది. సరే మీరు గదిలోకి వెళ్ళండి, నేను వచ్చి మాట్లాడతాను అని చెప్పి రాజ్ కావ్య ఇద్దరిని గదిలోకి పంపించేస్తుంది. ఇంకా గదిలోకి వచ్చాక ఏం చేద్దాం కళావతి అనగానే అత్తయ్య గారికి నిజం చెప్పేద్దామండి, ఏదైతే అదే అయింది, అత్తయ్య గారి సపోర్ట్ ఉండాలి, ఎందుకంటే రేపు ఉదయాన్నే రేపు ఎప్పుడైనా సరే ఈ విషయం ఇంట్లో తెలిసాక మీ భార్యాభర్తలిద్దరూ ఎందుకు నిర్ణయం తీసుకున్నారు, మాలో ఎవ్వరికీ ఏ విషయం చెప్పలేదు అన్న నింద మన మీద పడకూడదంటే మనం అత్తయ్య గారికి చెప్పాల్సిందే. అత్తయ్య గారు ఏదైనా సొల్యూషన్ ఇస్తారు కదా, మనం నెక్స్ట్ మంత్ నుంచి ఈఎంఐలు కట్టాలి కాబట్టి ఏం చేయాలనేది ఆలోచించాలి కదా అని చెప్పనేసరికి సరే మమ్మీ ఎలాగా గదిలోకి వస్తాను అని చెప్పింది కదా, ఇంకా మమ్మీకి చెప్పేద్దామని చెప్పి ఇంకా రాజు ఇటు కావ్య ఇద్దరు కూడా అనుకుంటారు. అనుకునేసరికి కావ్య గది వంటగదిలో పని చేసుకుంటూ ఉండగా అపర్ణ నేరుగా కావ్య దగ్గరికి వచ్చి నేను వన్ నేను గదిలో వెయిట్ చేస్తూ ఉంటాను, కొంతసేపు అయ్యాక కాఫీ తీసుకురా అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పి ఇంకా కావ్య అపర్ణ మాత్రం వెళ్ళి గదిలో ఉండేసరికి కావ్య కాఫీ తీసుకుని వెళ్తుంది. ఎందుకంటే ఎవ రుద్రానికి అనుమానం రాకూడదని, ఎందుకంటే రుద్రాని చెవులు పాము చెవులు కాబట్టి ఏ కన్నంలోంచి ఏం వినేస్తుందో అన్న భయంతో ఇంకా అలా ఉండేసరికి కావ్య కాఫీ తీసుకుని వెళ్తుంది. వెళ్ళేసరికి డోర్ క్లోజ్ చేయనగానే క్లోజ్ చేస్తుంది. ఇప్పుడు చెప్పండి ఏంటి, ఏ విషయం దాచిపెడుతున్నాను నా దగ్గర? ఇప్పటికీ ఏ ఇబ్బంది ఏమీ లేదు, చెప్పాలనుకుంటేనే చెప్పండి అనగానే లేదత్తయ్య మీకు చెప్పాలని నిర్ణయం తీసుకున్నాము. మనం కంపెనీకి మన ఇంటికి మన ఆస్తికి చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది. అదేంటంటే తాతయ్య గారు వాళ్ళ ఫ్రెండ్కి వంద కోట్లు షూరిటీ సంతకం పెట్టారు అని చెప్పనేసరికి అవును నాకు తెలుసు విషయం అనగానే ఇప్పుడు ఆయన ఆయన చనిపోయారు, వాళ్ళ మనవడు బోర్డు తిప్పేశాడు, N D group of chit fund company group company board తిప్పేసేసరికి వాళ్ళు కాస్త మన మన ఆఫీస్కి వచ్చి షూరిటీ సంతకం గురించి నిలదీసి ఆ వంద కోట్లు ఇప్పుడు కడతారా లేక మీ ఇల్లు జప్తు చేయమంటారా అని అడుగుతున్నారు. ఏం చేయలేని పరిస్థితిలో మీ అబ్బాయి రెండు రోజుల నుంచి మదన పడి నాకు చెప్పారు. ఇంకా నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళి ఈఎంఐ పద్ధతుల్లో డబ్బులు కడతామని ఇరవై కోట్లు కడతామని అని చెప్పేసరికి సరేనని వాళ్ళు కాస్త రేపు వచ్చి రేపు ఫార్మాలిటీస్ కంప్లీట్ చేస్తాం, రేపు వచ్చి అమౌంట్ కట్టండి అని చెప్పేసి వెళ్ళారు అని చెప్పాను. కానీ అవునా ఎంత జరిగిందా, ఇంతకీ ఆ నందగోపాల్ ఎక్కడున్నాడో ఏమైనా తెలిసిందా రాజ్ అనగానే ఫారెన్ వెళ్ళిపోయాడంట మమ్మీ అని చెప్పనేసరికి నీకు ఇక్కడ తెలియని విషయం ఏంటో చెప్పనా నా రాజ్, నందగోపాల్ ఎవరనుకుంటున్నావు, మీ రుద్రాని అత్త పెద్ద కొడుకు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, రుద్రాణి గారి కొడుకేంటి నందగోపాల్, ఆయన ఎవరో మనవడు కదా అని చెప్పాను కానీ అంతవరకే మీకు తెలుసు రుద్రాణి పెద్ద కొడుకే. ఎందుకంటే ఎప్పుడో రుద్రాణి భర్తే రుద్రాణి కొడుకుని వాళ్ళకి పెంపకం ఇచ్చేశారు. అప్పట్లో మా నాన్నే ఆ పని చేసింది. అందుకే వాళ్ళకి షూరిటీ సంతకం కింద మా నాన్న పెట్టారు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య స్నేహం అంత బలంగా ఉండేది. మరి ఏం జరిగిందో ఏంటో తెలీదు. స మొన్నటి వరకు బాగానే చేసుకునేవాడు నందగోపాల్. నందగోపాల్ కూడా నాకు బాగా తెలుసు, నాతో అప్పుడప్పుడు మాట్లాడేవాడు. మరి ఇప్పుడు ఎందుకు బోర్డు తిప్పేశాడు? ఏదో జరిగే ఉంటుంది, ఈ రుద్రాణి ఏదైనా మతలబు పెట్టుంటుంది అని చెప్పనేసరికి మరి రుద్రాణి గారికి తెలుసా అతనే తన కొడుకన్న విషయం అనగానే రుద్రానికి తెలుసు, కానీ రుద్రాణియే తన తల్లి అన్న విషయం నందగోపాలికి తెలియదు. మేబీ ఇప్పుడు ఏమైనా తెలిసి వీళ్ళిద్దరూ కలిసి ఏదైనా డ్రామా ప్లే చేస్తున్నారేమో. రుద్రానికి అసలే డబ్బు పిచ్చి ఎక్కువ కదా, పైగా తన కాస్తిలో వాటా కూడా లేదు. ఇదే సరైన సమయం అనుకుని కొడుకుతో కలిసి ఇలా ప్లాన్ చేసిందేమో రుద్రాణి అని చెప్పనేసరికి చాలా thanks అత్తయ్య అని చెప్పనేసరికి దేనికి thanks అనగానే మంచి లీడ్ ఇచ్చారు. ఇప్పుడు డబ్బులు కడదామని అనుకుంటున్నాము, డబ్బులు కట్టమంటారా హోల్డ్లో పెట్టమంటారా అనగానే ఫస్ట్ ఈఎంఐ కదా కట్టి చూడండి, నెక్స్ట్ ఈఎంఐ సరికి ఆ నందగోపాల్ని పట్టుకుంటే మీరు కట్టే పని ఉండదు కదా, ఇరవై కోట్లు కూడా మనం వసూలు చేసుకోవచ్చు అని చెప్పనేసరికి సరే అత్తయ్య, కానీ మరి రుద్రాణి గారితో ఎలా ఆ డీలింగ్ చెప్పించాలి అనగానే అదే చూడాలి, రుద్రాణి కదలికలను అబ్జర్వ్ చేయాలి. రుద్రాణి తన కొడుకును కలవడానికి ఖచ్చితంగా వెళ్తుంది, ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేసుంటే, ప్లాన్ చేయకపోతే ఏమీ చేయలేమనుకో అనగానే లేదత్తయ్య ఖచ్చితంగా ప్లాన్ చేసే ఉంటారు, లేదంటే ఆస్తి నా చేతికి వచ్చిన తర్వాత ఇలాంటి పని ఎందుకు చేస్తారు, ఇలాంటి పని చేశారంటే రుద్రాణి హస్తం ఖచ్చితంగా ఉండే ఉంటుంది అని చెప్పనేసరికి అందుకే నాకు అనుమానం వచ్చి నీకు ఈ విషయం చెప్తున్నాను అని చెప్పనేసరికి సరే అత్తయ్య రుద్రాణి గారి మీద ఒక కన్ను వేసి ఉంచుతామని చెప్పి ఇంకా కావ్య ఇటు రాజు ఇద్దరు కూడా చెప్తారు. స్వప్నకు ఇదే విషయం చెప్తుంది కావ్య అయితే. చెప్పేసరికి ఏటి ఎంత మోసమా, రాహుల్ కాకుండా రాహుల్ కంటే పెద్ద అంటే వాళ్ళ రుద్రానికి మరొక కొడుకున్నాడేంటి అని చెప్పాను కానీ ఉన్నాడక్క, అది ఈవిడ గారి కలవడానికి వెళ్తుందని నాకు అనిపిస్తుంది, అది ఎప్పుడెప్పుడు కలవడానికి వెళ్తుందా అనేది తెలుసుకోవాలి అని చెప్పనేసరికి నేనున్నాను కదా నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా స్వప్న అయితే అంటుంది. ఇంకా అలా అనుకున్న స్వప్న ఒక రోజైతే ఏంటి నందు ఏం చేస్తున్నావు అంటూ మాట్లాడేసరికి నందునా, కావ్య చెప్పిన పేరు నందగోపాలు, నందు అని పిలుస్తుందంటే కొడుకుని నందు అని పిలుస్తుందా ఏంటి అనుకుంటూనే మాట్లాడేసి ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేశాక my big son అని రాసి ఉంటుంది. ఓహో అంటే కొడుకేనన్నమాట, పెద్ద కొడుకు ఫోన్ మాట. అంటే ఎక్కడున్నాడు, ఇది చూస్తే ఇండియా నెంబర్లా ఉంది, ఫారెన్ వెళ్ళి వెళ్ళిపోయాడేమోని కావ్య చెప్పింది, ఈ నెంబర్ మనం నోట్ చేసుకుంటే అని గబగబా నెంబర్ నోట్ చేసుకుంటుంది స్వప్న. నోట్ చేసుకుని అదే నెంబర్ని కావ్యకి రాజ్కి ఇచ్చేసరికి ఏంటి స్వప్న My son అని ఉందా అనగానే అవును అనేసరికి ఆ నెంబర్ని కాస్త తన ఫ్రెండ్కి ఇచ్చి ఈ లొకేషన్ ఎక్కడ చూపిస్తుందో చూడు అని చెప్పాను. కానీ లొకేషన్ పలానా ఏరియాలో చూపిస్తుందనేసరికి పలానా ఏరియా దగ్గరికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఫామ్ హౌస్ ఒకటి లోపలికి ఉంటుంది. ఆ ఫామ్ హౌస్లో ఉంటాడు నందగోపాల్. అయితే నందగోపాల్ని పట్టుకుని రాజు కావ్య చిత్త కొట్టేసరికి తప్పైపోయింది తప్పైపోయింది, ఇదంతా నేను కావాలని చేయలేదు, ఇదంతా మా మమ్మీ చెప్తేనే చేశాను అనగానే తను మీ మమ్మీ అన్న విషయం నీకు తెలుసా అనగానే నాకు తెలీదు, మీరేదో ఆస్తి మొత్తం మీ మీదకి వచ్చి వచ్చిందంట కదా, అందుకని మా మమ్మీ నా దగ్గరికి వచ్చి నేను మీ తల్లిని అంటూ మాట్లాడింది, నాకు నమ్మశక్యం కాలేదు, కావాలంటే మన ఇద్దరికి డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించుకుందామని మేమిద్దరం చేయించుకుంటే పాజిటివ్ వచ్చిందని అప్పుడు నమ్మాను, మరి నీ తల్లి కోసం నువ్వేమీ చేయవా అంటూ మా మమ్మీ సెంటిమెంట్ డైలాగులు కొట్టేసరికి నేను ఇలా చేయాల్సి వచ్చింది. నిజానికైతే మా తాతయ్య నాకు ఇలాంటి ఫ్రాడ్ బుద్ధి వచ్చేటట్టు చేయలేదు, మంచిగానే పెంచారు అని చెప్పనేసరికి మీ తాతయ్య గారు మీకు మంచిగానే పెంచొచ్చు, మీ మీ ఒంట్లో ప్రవహిస్తున్న రక్తం మాత్రం రుద్రాణి గారిది కదా, ఎలాంటి మనుషులనైనా రుద్రాణి గారు మార్చేస్తారు, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను. కానీ మీరు ఏం చెప్తే అది చేస్తాను, ఆ నేను వచ్చి లొంగిపోతాను అని చెప్పనేసరికి సరే పద అని చెప్పి ఇంకా పోలీస్ స్టేషన్కి వచ్చి జరిగిన విషయం అంతా కూడా పోసగుచ్చినట్టుగా చెప్తాడు. చెప్పేసరికి నీ వెనకుండి ఇదంతా చేయమని చెప్పింది ఎవరు అనగానే మా మమ్మీ రుద్రాణి అని చెప్పనేసరికి రుద్రాణిని కాస్త తీసుకొచ్చి జైల్లో పడేస్తారు. ఇంకా రాజ్ కావ్య కట్టిన ఇరవై కోట్లు కూడా వెనక్కి రప్పించడంతో పాటు మిగిలిన ఎనభై కోట్లు కూడా బ్యాంక్ వాళ్ళు రికవరీ చేసుకుంటారు. ఇంకా కావ్య చాలా సంతోషంగా అత్తయ్య అనుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది. ఏమైంది కావ్య అని చెప్పాను కానీ సక్సెస్ అయ్యాం అత్తయ్య, మీరు మాకు ఇచ్చిన సలహా చాలా గొప్పది, మీరు ఆ సమయంలో గనక మాకు సలహా ఇవ్వకపోయి ఉంటే మేము ఇంకా ఇంకా అమౌంట్ కడుతూనే ఉండేవాళ్ళం, ఇప్పుడు అసలు నేరస్తులు ఎవరో తెలిసిపోయి తెలిసింది అనగానే అత్తయ్య అత్తయ్య మా మమ్మీని జైల్లో పెట్టారనగానే మీ మమ్మీనేంటి వెళ్తే నిన్ను కూడా పెడతారు, వెళ్ళు, మీ మమ్మీ మీ అన్నయ్య కలిసి ఇదంతా చేశారంట, నువ్వు కూడా అందులో నాకు భాగం ఉందని వెళ్ళు, నువ్వు కూడా జైల్లో కూర్చుందువు కానీ అంటూ స్వప్న అనేసరికి నేను ఎందుకు వెళ్తాను, నేను వెళ్ళను అని చెప్పాను. కానీ నోరు మూసుకుని ఉండు, ఎలా కుట్రలు కుతంత్రాలు చేయకుండా ఉంటే బాగానే ఉంటావు అని చెప్పి స్వప్న అయితే అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి కావ్యరాజు ఏ ప్రాబ్లం లేకుండా సంతోషంగా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.